ఇది ఒక మంచి ప్రయత్నం అమ్మ కులఘర్ణ అనేది ఇది చేయడం వల్ల సమాజంలో అట్టడుగు వర్గాల వాళ్ళ జీవన స్థితి అనేది బయటకు వస్తుంది నేను ఇవాళ పొద్దున్నే ఆ ఫామ్ ఫిల్ అప్ చేసేటప్పుడు నన్ను వచ్చాసి అడిగారు ఇంటికి వచ్చారు అని చెప్పాను నేను అందులో అంటే కొంతమందికి ఇది ఎందుకు అని అనిపిస్తుంది మీకేమైనా అప్పులు ఉన్నాయా అని అడిగారు ఉన్నాయి అని అన్నాను నేషనల్ బ్యాంకా ప్రైవేట్ బ్యాంకా ప్రైవేట్ బ్యాంక్ దేనికోసం తీసుకున్నారు ఇల్లు కొనడానికి తీసుకున్నాను ఇప్పుడు ఇంకా అప్ప కడుతున్నారా సుమారుగా ఎంత ఉంటుంది అని కూడా అడిగారు ఎంత ఉంటుందో చెప్పాను డెబ్బై ఒక్క లక్షలు ఐజాన్ టుడే ఉందని చెప్పారు చెప్పిన తర్వాత ఇంట్లో ఫ్రిడ్జు ఇవన్నీ ఉన్నాయా టీవీలు అన్నీ ఉన్నాయా అని అడిగారు వాళ్ళకి కనబడుతున్నాయి అన్నీ ఉన్నాయని చెప్పాను తర్వాత మీరు బైకా కారా అన్నారు కార్ అని చెప్పాను తర్వాత మీకు వ్యవసాయం ఉందా ఉంది కౌలికిస్తారా సొంతమా ఎన్ని ఎకరాలు ఉంది మీ వైఫ్ పేరు మీద ఎన్ని ఎకరాలు ఉంది వైఫ్ ఏం చేస్తారు అదే మాది బీసీ సామాజిక వర్గం ఏం కులము మున్నూరు కాపు నాకు తెలిసి దీనివల్ల ఒక సామాజిక స్థితి ఏంది అనేది ఆ కులంలో ఉన్న వాళ్ళల్లో ఏంటి అనేది ప్రభుత్వానికి ఒక సమాచారం అయితే వస్తుంది ఒకటి జనాభా తెలుస్తుంది బీసీలు ఎంతమంది ఉన్నారు అక్యురేట్గా వస్తుంది మా అమ్మాయి ఉంది మీ అమ్మాయి మీకు ఎంతమంది పిల్లలు ఒకతే ఉంటారు వేరే దగ్గర ఉంది ఒకవేళ అమెరికాలో ఉంటారా స్టేట్స్లో ఉంటారా లేదు ఇక్కడే ఉంటారు అయితే వాళ్ళ ఇంటికి పోయినప్పుడు అక్కడ వారిది రాసుకుంటారు అంటే ఓవర్ ల్యాప్ కాకుండా సో ప్రతిదీ కూడా వాళ్ళు ఎన్ని చేస్తున్నారు దీన్ని అపోజ్ చేయడంలో అర్థం లేదు కాకపోతే చిత్తశుద్ధిని చిత్తశుద్ధిని శంకిస్తున్నారు కొందరు అంటే ఇట్లే కాలం గడుపుతారా అంటే ఇది వాళ్ళకి ఇచ్చిన కొచ్చినేట్ ప్రకారం రోజుకొక హార్డ్లీ ఒక పదిలో పోగలుగుతారు వాళ్ళు అంతకంటే ఎక్కువ పోలేరు అన్ని క్వశ్చన్స్ ఉన్నాయి అన్ని క్వశ్చన్స్ ఉన్నాయి ఉండాలి కూడా నేను అనేది ఏంటంటే ఇంకా వాళ్ళు అడిగినప్పుడు నేను కొన్ని అడ్వైజెస్ ఇవ్వాల్సింది ఇద్దామనే సరికే వాళ్ళు ఆ ఫార్మ్స్ ప్రింట్ చేసేసారు కానీ ఇప్పుడు ఇచ్చిన క్వశ్చన్స్ అన్ని కూడా అవసరమైనయని నేను భావిస్తున్నాను ఆర్థిక సామాజిక రాజకీయ అన్ని సాంస్కృతిక కోణం కూడా అందులో ఉంటుంది దానివల్ల క్యాలిక్యులేషన్స్ అయితే అన్ని కరెక్ట్ స్టాటిస్టిక్స్ అయితే వస్తాయి దాన్ని మరి అనలైజ్ చేసి ఎవరికి ఏం కావాలి రిజర్వేషన్ పరంగా నిజంగానే ఈ సామాజిక వర్గంలో ఎంతమంది కార్లు వాడుతున్నారు ఎంతమంది బంగ్లాలున్నాయి ఎంత పర్సెంటేజ్ ఇప్పుడు అంటారు మున్నూరు కాపులకి ఏంది బాగా వాళ్ళు ఫార్వర్డ్ లాస్లో ఉండాల్సిన వాళ్ళు వాళ్ళని బీసీలు ఎందుకు పెట్టారంటారు అంటే మున్నూరు కాపులు అందరు అట్లున్నారా లేరు జీవనోపాధి పోయి నీళ్లు లేక యాభై ఏళ్ళు సమైక్య రాష్ట్రంలో బోర్లు వేసి ఆత్మహత్యలు చేసుకున్నది ఎక్కువ మున్నూరు కాపులే వ్యవసాయం చేసేవాళ్ళు ఎక్కువ చనిపోయారు వ్యవసాయం చేసేవాళ్ళు కాపులే ఎక్కువ ఉన్నారు సో ఇదంతా తెలియాలంటే ఈ సర్వే అవసరము కాకుంటే నెక్స్ట్ ఫేజ్ ఏంది ఈ సర్వే వచ్చిన తర్వాత లోకల్ బాడీస్లల్లా రిజర్వేషన్ పెంచుతారా ఈ ఇరవై మూడు శాతం ఏదైతే ఇప్పుడు లోకల్ బాడీస్లలో బీసీలకు ఇచ్చారో దాన్ని పెంచాలనేది బీసీలు కోరుకుంటున్నారు అది స్టాటిస్టిక్స్ ప్రకారం యాభై రెండు శాతం ఉంటారు అనేది సకల జన్ల సర్వే జరిగినప్పుడే అందులో ఉంది అది ఫిఫ్టీ టూ పర్సెంట్ అనేది అప్పుడు బీసీ కమిషన్ పెద్దలు బిఎస్ రాములు వీళ్ళంతా కూడా ఆ రిపోర్ట్స్ అది చెప్పారు లాంటి వాళ్ళతో ఫిఫ్టీ టూ పర్సెంట్ ఉన్నారు బీసీలని ఇప్పుడు అదే ఈ దీని ద్వారా వెళ్ళడైతే బీసీలలో ఒక ఆత్మస్థైర్యం వస్తుంది ఒక మనోధైర్యం వస్తుంది అయితే దీని వెనకాల ఉన్న రాజకీయ కోణం ఏంది రాహుల్ గాంధీ ఇచ్చిన డైరెక్షన్ కానీ రేవంత్ రెడ్డి తీసుకున్న డైరెక్షన్ కానీ వాళ్ళ కమ్యూనిటీ ఫీలింగ్ తీసుకొచ్చి కేసీఆర్ను కొట్టగలిగారు ఎవ్వరికి మింగుడు పడ్డా పడకుండా పడకున్నా ఈ ఎలక్షన్స్లో ప్లే చేసింది మొత్తం క్యాస్ట్ అదొక డామినేటింగ్ క్యాస్ట్ తెలంగాణలో ఆ క్యాస్ట్ను పోలరైజ్ చేయడంలో రేవంత్ రెడ్డి సక్సెస్ అయ్యాడు ఆయన ఎఫర్ట్ ఒక ఆరేడు సంవత్సరాల నుంచి పెట్టాడు ఆయన జైల్లో కూర్చొని ఆలోచించింది కూడా అదే ఈ తెలంగాణ మనది మనం ఎంత పర్సెంటేజ్ ఉన్నామో అనేది ముఖ్యం కాదు ప్రతి ఊర్లో ఓకల్ సెక్షన్లో మనం డబ్బున్నోళ్ళలో మనం అన్ని పార్టీలుగా మనం స్కాటర్ అయిపోయి ఈ పాయింట్ ఫోర్ ఉన్న కమ్యూనిటీకి మనం అప్ప చెప్పాం పాలన ఓపెన్గా కూడా ఎన్నోసార్లు మాట్లాడారు ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా అన్నాడు అయితే ఇటువంటి పరిస్థితి నుంచి ఆ క్యాస్ట్ పోలరైజేషన్ తీసుకొచ్చి అధికారంలోకి రావడానికి అది ప్రధాన కారణం కూడా అని చెప్పవచ్చు అంత చెడ్డ పనులేం కేసీఆర్ ప్రభుత్వం చేయలేదు ప్రజలకు సంబంధించిన చాలా చేశారు బట్ ఈ సామాజిక ఏకీకరణ అనేది ఏదైతే జరిగిందో అది టాప్ ఫైవ్ రీజన్స్లో మనం ఒకటిగా పెట్టవచ్చు కేసీఆర్ పడిపోయింది ఎందుకు ఇన్ని మంచి పనులు చేసి దేశమంతా కూడా కేసీఆర్ దిక్కు చూసింది ఒక మంచి సీఎం అక్కడ ఉన్నాడు మీకు అని ఎప్పుడైనా ఢిల్లీ పోయినా ఎక్కడ పోయినా ఎక్కడ చూస్తున్నాడు తెలంగాణ అంటే ఓ కేసీఆర్ ఈజ్ అ గుడ్ చీఫ్ మినిస్టర్ కదా నీళ్ళు ఇస్తున్నాడు అన్ని చేస్తున్నాడు రైతులను చూస్తున్నాడు అటువంటి వ్యక్తి ఓడిపోవడానికి ప్రధానమైన కారణాలల్ల ఈ పోలరైజేషన్ అయితే ఎప్పటికీ ఒకటే నడుస్తుందా కాబట్టి నెక్స్ట్ టార్గెట్ కాంగ్రెస్ పార్టీది ఏంటంటే బీసీ పోలరైజేషన్ తీర్మాలు అలా ముందుండి నడిపిస్తున్నా కూడా ఆయన వ్యక్తిగతంగా ఆయన ఎజెండా ఉన్నా కూడా రేవంత్ రెడ్డి గవర్నమెంటు దాన్ని ఐజాక్ చేసి ఆ బీసీ ఇష్యూను కాంగ్రెస్ పార్టీ ఎజెండాలోకి తీసుకొస్తున్నారు వాస్తవంగా ఏంటంటే బీజేపీ తీసుకొచ్చింది ఫస్ట్ బీజేపీ గెలిస్తే మేము బీసీని ముఖ్యమంత్రి చేస్తామని అన్నారు అన్నట్టే ఈటల రాజేందర్ను దాని క్యాంపెయిన్ కమిటీ చైర్మన్ ఇవన్నీ చేశారు బండి సంజయ్ని అంతకుముందు అధ్యక్షుడిగా పెట్టారు ఒక నమ్మకాన్ని క్రియేట్ చేయగలిగింది బీజేపీ బట్ ఎలక్షన్ కంటే ముందు బండి సంజయ్ని తప్పేయడం వల్ల ఇక నమ్మకం రాజేందర్ వాళ్ళు పరిస్థితి కూడా గంతే అవుతుంది వీళ్ళు నిజంగానే అట్లా చేయదలుచుకుంటే బండి సంజయ్నే కంటిన్యూ చేసి ఉంటే ఆయననే ముఖ్యమంత్రిగా ప్రకటించి ఉన్నా కూడా జనంలో ఆ పోలరైజేషన్ వచ్చింది పర్టికులర్ కాపు సమాజంలో ఎక్కడికి పోయినా కాపులు ఏ పార్టీలో ఉన్నా కూడా బండి సంజయ్ని ఎత్తుకెత్తుకున్నారు ఆయన పోయిన ప్రతి పాదయాత్ర సక్సెస్ అయింది అని అంటే బీజేపీది కాదు బీజేపీ అక్కడ కార్యకర్త కాడ కూడా బండి సంజయ్ పాదయాత్ర సక్సెస్ అయిందంటే బీసీలు ప్రధానంగా కాపులు మున్నూరు కాపులు ఆ అటువంటి స్థితిలో ఆయన ఎన్కవ తప్పేయడం వల్ల బీజేపీ మీద నమ్మకం పోయింది బీసీలకు చాలామంది బీసీ నాయకులు ఆ పార్టీ నుంచి బయటకు వచ్చేశారు ఇప్పుడు రాజేందర్ కూడా నిజంగానే తన చీఫ్ మినిస్టర్ ప్రకటించినా కూడా ఆ స్థాయికి పార్టీ ఎదుగుతుందా అనేది కూడా రాజేందర్కున్న సహజమనే డౌట్ అది చంద్రబాబు నాయుడు దిగిపోయే ముందు బీసీ కృష్ణాయకు టికెట్ ఇచ్చి మేము బీసీ కృష్ణా ముఖ్యమంత్రి చేస్తూ ప్రకటించాడు కానీ అది సరే నమ్మకంతో ఎమ్మెల్యే నై చేశారు వాళ్ళు కానీ ఈ బీజేపీ అటర్ ఫ్లాఫ్ అయింది ఇక కేసీఆర్ గారికి అయితే కేటీఆర్ గారికి ఆ బీసీలందరినీ పోలరైజ్ చేయాలి బీసీలకు ఒక నాయకత్వం ఇవ్వాలి అనే ఆలోచన ఉన్నట్టయితే ఇప్పటిదాకా కనబడలేదు మొన్నీ మధ్య మా అందరినీ పోయి సర్వే చేసి రండి తమిళనాడులో అది ఇది అని అన్నారు ఆ తర్వాత మళ్ళీ సపోర్ట్ లేదు మేము మా మా తరఫున పోయిన వాళ్ళకెళ్ళి ఒకతను అందరితో మాట్లాడి రిపోర్ట్ కూడా ఇచ్చాడు తర్వాత మళ్ళీ కదలిక లేదు ఓ పక్కన బిల్లు అంతా బీసీ బీసీ అంటుంటే కూడా రేవంత్ రెడ్డి ఐజాక్ చేస్తున్నాడు ఇప్పుడు ఆయనకు పోటీ లేదు టీఆర్ఎస్ ఆ విషయంలో చేయాల్సినంత చేయట్లేదు చేయాలని కోరుకుంటున్నాను నేను రెండవది తీర్మాన మాలన చేసినా కూడా కాంగ్రెస్లో పార్ట్ అందులోనే ఇంటర్నల్గా తీర్మాన్ తీర్మానమాలను హైజాక్ చేయడానికి రేవంత్ రెడ్డి ఇది క్యాచ్ చేశాడు బీసీ కులగలను వెనుక ఉన్న రాజకీయ కోణం ఇది ఇది ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ సక్సెస్ అవుతుంది అంటే బీజేపీ నమ్మకుంటాయిలు కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ దాని ఎజెండాలో పెట్టడం లేదు కాబట్టి మళ్ళీ టీఆర్ఎస్ అధికారంలోకి రావాలనుకుంటే ఇది అడిషనల్ ఫ్యాక్టర్గా తోడవుతుంది ఒకవేళ బీసీ నినాదం లేదు మేము తీసుకోమని అన్నారనుకోండి మళ్ళీ రేవంత్ రెడ్డికి ఒక అవకాశం మళ్ళీ వస్తుంది అని బీసీ ముఖ్యమంత్రి చేయాల్సిన అవసరం కూడా లేదు ఆ బీసీల సర్వే చేయించి వాళ్ళ స్థితిగతి ఎట్లుందో తెలుసుకొని ప్రజలకు చెప్పి కొన్ని సంక్షేమ పథకాలు బీసీల కోసం పెట్టగలిగితే కొన్ని మాడిఫై చేయగలిగితే బీసీలకు టికెట్లు ఇచ్చేటప్పుడు పెద్దపీట పెద్దపీట వేస్తే నూట యాభై మూడు వస్తున్నాయి నెక్స్ట్ ఇవి ముప్పై నాలుగు సీట్లు పెరుగుతున్నాయి కదా డీలిమిటేషన్ అయిపోతే నూట యాభై మూడులో ఖచ్చితంగా ఆయనే ఒక యాభై వరకు బీసీలకు కనుక ఇవ్వగలిగింది అనుకోండి మళ్ళీ ఒకసారి కాంగ్రెస్ వైపు టర్న్ అవుతారు అంటే ఇది చేతులారా కాంగ్రెస్ దిక్కు బీసీలను నెడుతుంటే నిర్లిప్తంగా చూస్తూ కూర్చుంటున్నాయి బీజేపీ కానీ టీఆర్ఎస్ కానీ సరే ఇప్పుడు ఎన్నికలున్నాయా అంటే ఇవన్నీ గుర్తుంటాయి కదా ఎవరికి గుర్తున్నా లేకున్నా బీసీలకు మాత్రం తమ కోసం కష్టపడ్డోళ్ళు ఎవరు గతం నుంచి లేని కులగలను ఎజెండా మీద తీసుకొచ్చింది ఎవరు రేపు రిజర్వేషన్స్ కనుక ఆయన పెంచిండనుకోండి కేసీఆర్ పాలనలో తగ్గినాయి ఇరవై మూడుకి వచ్చింది కేసీఆర్ పాలనలో రేవంత్ రెడ్డి ఇప్పుడు ఇరవై మూడు నుంచి ఇరవై ఏడు అనుకోండి డెఫినెట్గా రేపు లోకల్ బాడీస్లలో ప్లస్ పాయింట్ అవుతుందా కాదా కొత్త నాయకత్వం వస్తుందా రాదా ఆ నాయకత్వం ఇంకో ఐదేళ్ళు ఉంటుంది కదా ఆ ఐదేళ్లలో వాళ్ళే కదా నెక్స్ట్ పోలరైజ్ చేసేది ఎలక్షన్లలో ఓట్లు వేయించేది మరి సబ్జెక్టువ్ ఫ్యాక్టర్స్ని కూడా మర్చిపోతే ఎట్లా కాబట్టి ఈ విషయంలో నాకు సివియర్ అంటే క్రిటిసిజం అవుతుంది టీఆర్ఎస్ పట్ల బీజేపీ పట్ల మీరు ఎందుకు నిర్లిప్తంగా ఉన్నారు ఎందుకు వదిలిపెడుతున్నారు బాల్ని ఆయన బా ఆయన ఆయన కోర్టులోకి ఎందుకు నెట్టారు రేవంత్ రెడ్డి కోర్టులోకి ఇప్పుడు అది మాట్లాడకుండా ఆయన చేసే పనిని తిట్టారనుకోండి ఇంకా బీసీలకు మడుతుంది